నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా కొనిచర్ల గ్రామంలో ఎరువుల కోసం రైతులు పడుతున్న కష్టాన్ని వెలుగులోకి తీస్తున్న ఖమ్మం జిల్లా T news bureau Sambasivarao, cameraman Nagaraj, live technician అక్రమంగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం ఎంతో అన్యాయమైన చర్య అని, నిజాలు వెలుగులోకి తీసే జర్నలిస్టులకే సంకెళ్లు వేసి జర్నలిస్టుల హక్కులను కాలరాయటమేనని, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండే మీడియాని ప్రజల సమస్యని ప్రభుత్వాలకి తెలియజేసే పనే జర్నలిజమని, అలా చేసే జర్నలిస్టులపై కేసులు పెట్టడంపై నిరసన ర్యాలీ అంబేద్కర్ సెంటర్ నుండి డిఎస్పీ ఆఫీస్ వరకు నిర్వహించిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు.
దాడులకు పాల్పడిన ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, మీడియాపై జరుగుతున్న దాడులను, మీడియాపై జరుగుతున్న దాడులను, దాడులకు పాల్పడిన వారిని వెంటనే, దాడులకు పాల్పడిన వారిని వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, కాపాడాలి, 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 కాపాడాలి. జరుగుతున్న దాడులను, మీడియాపై జరుగుతున్న దాడులను, మీడియాపై జరుగుతున్న దాడులను, మీడియాపై జరుగుతున్న దాడులను, దాడులకు పాల్పడిన వారిని వెంటనే, దాడులకు పాల్పడిన మీడియా మీడియా ప్రతినిధులపై పెట్టిన అక్రమ కేసులను, మీడియా ప్రతినిధులపై జర్నలిస్టుల ఐక్యత కాపాడాలి, కాపాడాలి. జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, దాడికి పాల్పడిన వారిని వెంటనే కాపాడాలి, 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 కాపాడాలి. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. దాడికి పాల్పడిన వారిని వెంటనే కాపాడాలి, కాపాడాలి. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, మీడియా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛ వారిని వెంటనే, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
రైతులు ఆందోళన చేస్తూ ఉంటే, మీటింగ్ చేస్తూ ఉంటే ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు రైతులు. అట్లా చెప్పొద్దనేసి వ్యతిరేకంగా కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది వచ్చి దాడి చేస్తారు. కేసు కేసులు కూడా వృధా ఎత్తివేస్తాం. అది అన్యాయం, దాన్ని ఖండిస్తున్నాం. దాన్ని ఎత్తివేస్తూ అసలు దాడులు పాల్పడటం పత్రికా స్వేచ్ఛను కాపాడాలని మా ఆశీస్సు అందరికీ.
ఇంకో దేనికి రా భయ్య అన్న, సారీ సారీ అన్న, వెనక్కి జరగ.
బ్యానర్ పడుతూ నిలబడ్డాను మధ్యలో.
గవర్నమెంట్ పంపుతుంది. ఇట్లాంటి ఈ న్యూస్ కూడా.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. నిజాలు వెలుగు తీసే విలేకరులపై దాడులు చేసి అక్రమ కేసులు పెట్టడం అనేది చాలా హేమమైన చర్య ఇది. నాలుగో స్తంభం, రాష్ట్రంలోనే మనకు కావాల్సిన న్యాయస్థానం నాలుగో స్తంభమైన మీడియాపై అక్రమ కేసులు పెట్టడం అనేది చాలా విచారకరమైనది. ఇది జర్నలిస్ట్ అంటే ఒక్కడే కాదు, జర్నలిస్ట్ అంటే ప్రతి ఒక్కరు ప్రజలందరూ ఉంటారు. ప్రజలతో కలిపేవాడు జర్నలిస్ట్ ఉంటాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. దాడులు మహాగా ఖండిస్తాను.
మీడియా మిత్రులందరూ విలేకరులపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కొనిజర్ల మండలంలో ఎరువుల కొరత లైవ్ ప్రోగ్రామ్ చేస్తున్న T news reporter, staff reporter పైన కొంతమంది నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, దుండగులు దాడి చేశారు. నిజంగా అది ప్రజా సమస్య. రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్న యూరియా కొరత పైన ఆయన పరిస్థితులను యథాతథంగా వాస్తవాలను చిత్రీకరిస్తూ లైవ్లో ఇట్లా అన్యాయం జరుగుతుంది, రైతులకి యూరియా దొరకట్లేదనే నేపథ్యంలో మాట్లాడుతున్న క్రమంలో దాడి చేయడం హేయనీయమైన చర్య. దీన్ని మనం Manuguru press print and electronic media తీవ్రంగా ఖండిస్తుంది. ఆ అతన్ని ఆటంకపరచడమే కాకుండా విధుల నుంచి అతను దాడులు కూడా చేశారు. అది కూడా దారుణమైన సంఘటన. వాస్తవాలను ప్రతిబింబిస్తూ, వాస్తవాలను చిత్రీకరిస్తూ, వాస్తవాలను సమాజానికి తెలియపరిచే ఛానల్ రిపోర్టర్ల పైన దాడులు చేయడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. ఇక ముందు ఎవరైనా సరే ఇలాంటి దాడులు పాల్పడకుండా ఉండాలి. విలేకరులకు ప్రత్యేకించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రభుత్వం చర్యలు, రక్షణ చర్యలు చేపట్టాలి, చట్టపరమైన చర్యలు చేపట్టాలి. దాడులు పాల్పడిన వారిని వెంటనే తగిన శిక్షలు వేసి కఠినంగా శిక్షించాలని press club and Manuguru print and electronic media అందరి తరఫున కోరుతున్నాం. ఐక్యత, ఐక్యత.